లోక్సభ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. రెండు వారాల్లో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడవచ్చు. కేంద్రంలో అధికార ఎన్డీఏ కూటమిని ఎదుర్కొనేందుకు congress ఆధ్వర్యంలో ఇండియా కూటమిగా ఏర్పడింది. ఇక ఎన్డీఏలోకి చరణ్ సింగ్ మనవడు ఇటీవలే వచ్చారు. రానున్న వారంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూడా ఎన్డీఏ కూటమిలో చేరే సంకేతాలు కనిపిస్తున్నాయి. మహారాష్ట్రలో ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉన్న విషయం తెలిసిందే. శివసేన, ఎన్సీపీల చీలిక పక్షాలు లోక్సభ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపిస్తాయో తెలియాల్సి ఉంది. ఇండియాలో ప్రధాన భాగస్వామి congress. ఇక దేశంలో ఉత్తరప్రదేశ్ తదుపరి అతిపెద్ద రాష్ట్రమైన మహారాష్ట్రలో ఈసారి congress మిత్రపక్షాలైన శరద్ పవార్కు చెందిన ncp, ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన, ప్రకాష్ అంబేద్కర్కు చెందిన వంచిత్ బహుజన్ అఘాడీ పార్టీ, రాజు శెట్టికి చెందిన స్వాభిమాని పక్ష పార్టీలు ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అదే మహా వికాస్ అఘాడీ కూటమి. ఈ కూటమి ముఖ్య నేతలు రాబోయే ఎన్నికలకు గాను వివిధ దఫాలు సంప్రదింపులు చేశాయి. మహారాష్ట్రలో నలభై ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈరోజు స్థూలంగా సీట్ల సర్దుబాటు జరిగింది. దీని ప్రకారం ప్రధాన పార్టీ భాగస్వామ్య పార్టీలు ఈ కింది విధంగా పోటీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన యూబీటీ ఇరవై ఒక్క స్థానాలు, అఖిల భారత congress పార్టీ పదిహేను స్థానాలు, శరద్ పవార్ ncp పార్టీ తొమ్మిది స్థానాలు, వంచిత్ బహుజన్ అఘాడీ పార్టీ రెండు స్థానాలు, వికాస్ అఘాడీ కూటమి ఒక స్థానం, మొత్తం నలభై ఎనిమిది స్థానాలు. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏది ఏమైనా రాబోయే లోక్సభ ఎన్నికలకు మహారాష్ట్రలో తీవ్రమైన ముఖాముఖి పోటీ జరగనుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.